హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్కి దహన సంస్కారాలు చేయగానే ఇక ముత్తైదువులు అందరూ కూడా మీరా పసుపు కుంకాలు తీయడం కోసం అని చెప్పి తీసుకొచ్చి అలా గార్డెన్లో కూర్చోబెడతారు. ఇక మీరా ఏడుస్తూ ఉంటే కన్నా మీరాని చూసి శరత్చంద్ర కూడా బాధపడుతూ ఉంటాడు. బావా బాధపడకు బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక ముత్తైదువులందరూ కలిసి ఇక మీరాకి పసుపు కుంకాలు పూసేసి ఇక తన మెడలో ఉన్న తాళి గాజులు అన్నీ తీసేసి తనని విధవరాల్ని చేస్తారు. తర్వాత బాధపడుతూ, చూడన్నయ్య ఆ దేవుడు నాకు ఎలాంటి పరిస్థితి కలిగించాడో అని చెప్పేసి మీరా బాధపడుతూ ఉంటే గన, భగవంతుడు కాదమ్మా, నేను నా తలరాత నీకు ఈ పరిస్థితిని తీసుకొచ్చింది అని చెప్పేసి ఇక శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర ఎక్కడ నిజం చెప్పేస్తాడో అని చెప్పేసి, బావా ఏంటిది మీరా బాధపడుతూ అలా మాట్లాడుతూ ఉంటే కన్నా నువ్వు ఇంకా ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి ఇక అపూర్వ మీరా దగ్గరకు వెళ్ళి, అమ్మ మీరా ఏడవద్దమ్మా, ఈ టైంలోనే నువ్వు ధైర్యంగా ఉండాలి, నీకు మేమందరం లేమా, కేపీని వెనక్కి తీసుకురాలేకపోవచ్చు కానీ నీకు పిల్లలకి ఏ లోటు రాకుండా చూసుకునే బాధ్యత మాది. కేపీ నీ జీవితంలోకి రాకముందు కూడా ఏనాడైనా నీకు తక్కువ చేశామా చెప్పు, అన్న వదినల్లా కాకుండా అమ్మ నాన్నల్లాగా నిన్ను చూసుకున్నాం కదా, ఇప్పుడు కూడా అలానే చూసుకుంటామమ్మా మీరా, నువ్వేం ఏడవకు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే మీరాని ఓదారుస్తూ ఉంటుంది. తర్వాతేమో అత్తయ్య మీరేం తినలేదు కదా, నేను వెళ్ళి మీరు తినడానికి ఏమైనా తీసుకొస్తాను అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే కన్నా, వద్దు భూమి నాకేం తినాలని లేదు, నా బాధ చెప్పలేనంతగా ఉంది అని చెప్పేసి శారద అంటుంది. మామయ్య బాగానే ఉన్నారు కదా అత్తయ్య, ఇంకా మీ బాధ ఏంటి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే కన్నా, నా బాధ అది కాదమ్మా, మీ మామయ్య బ్రతికే ఉన్నారు, అయినా కూడా లోకం అంతా ఆయన చనిపోయారని అనుకుంటున్నారు కదా భూమి అని చెప్పి శారద అంటుంది. ప్రస్తుతం మామయ్య ఉన్న పరిస్థితికి అలా అనుకోవడమే మామయ్యకి శ్రీరామ రక్ష. ఇంటి దగ్గర మామయ్య చనిపోయాడు అని చెప్పి మనం యాక్ట్ చేస్తూ ఉంటాం కదా అత్తయ్య, అప్పుడు కావాలంటే మనం ఏమీ తినకుండా దిగులుగా ఉందాం అత్తయ్య, ఇప్పుడైతే ఏదైనా తిందాం అత్తయ్య, ఇంకా మీరేం మాట్లాడద్దు అత్తయ్య, నేను వెళ్ళి ఏదైనా తినడానికి తీసుకొస్తాను అని చెప్పేసి ఇక భూమి హాస్పిటల్లో నుండి అలా బయటికి వస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఇక గగన్ అయితే హాస్పిటల్ దగ్గరకు వచ్చి అలా హాస్పిటల్ లోపలికి వస్తూ ఉంటాడు. ఇక గగన్ని చూసి, ఏంటి బావ ఇక్కడికి వచ్చాడు, ఈ టైంలో నువ్వు ఇక్కడున్నావేంటి అని చెప్పి అడిగితే నేనేం సమాధానం చెప్పాలి అని చెప్పేసి ఇక భూమి కంగారు పడిపోతూ గగన్ చూడకముందే అక్కడ నుండి వెళ్ళిపోవాలి అని చెప్పేసి వెళ్ళిపోబోతూ ఉంటుంది. కానీ అంతకుముందే గగను భూమిని చూసి ఏ భూమి అని చెప్పేసి అంటాడు. దాంతో ఇక భూమి అలా నిలబడిపోయి ఉంటుంది. తర్వాతేమో గగను భూమి ముందుకు వెళ్ళి నిలబడగానే, ఏంటి బావా అంత ప్రేమగా పిలిచావు అని చెప్పేసి ఇక భూమి మురిసిపోతూ మాట్లాడుతుంది. షడప్, నేను సీరియస్గా పిలిస్తే నీకు ప్రేమగా పిలిచినట్టు వినిపించిందా అని చెప్పేసి గగన్ అంటాడు. అదేంటో బావా, నీ మీదున్న ప్రేమతోనేమో నువ్వు ఎలా పిలిచినా సరే నాకు నువ్వు నన్ను ప్రేమగా పిలిచినట్టే అనిపిస్తుంది, బహుశా అదంతా నీ ప్రేమ వల్లేమో బావా అని చెప్పేసి భూమి అంటుంది. ఏయ్ ఫస్ట్ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు అని చెప్పేసి గగన్ అడగగానే, అంటే బావా అది తల తిరుగుతూ ఉంటే కన్నా మోకాలు నొప్పి వచ్చింది బావా, మోకాలు నొప్పి బాగా పెరిగిపోవడంతో తల ఇంకా తిరుగుతుంది బావా, అందుకే హాస్పిటల్కి వచ్చాను అని చెప్పేసి భూమి చెప్పగానే, నువ్వు తలకి మోకాలికి లింక్ పెట్టి మాట్లాడినప్పుడే నువ్వు ఏదో దాస్తున్నావని నాకు అర్థమైపోయింది, చెప్పు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి గగన్ అడుగుతాడు.
అయ్యో నేను నిజమే చెప్తున్నాను బావా, నాకు నిజంగానే హెల్త్ బాగాలేదు అందుకే వచ్చాను అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటుంది. ఏ నిజం చెప్పు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి గగన్ ఇంకొకసారి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే నర్స్ వచ్చి, చూడండి ఇందులో ఉన్న ఇంజెక్షన్ వెంటనే డాక్టర్ గారు మీ మామయ్య కృష్ణప్రసాద్కు వేయమని చెప్పారు, వెంటనే వెళ్ళి ఈ మెడిసిన్ తీసుకురండి అర్జెంటు అని చెప్పేసి ఇక సిస్టర్ అయితే కన్నా ఆ మెడిసిన్ పేపర్ని ఇక భూమికి ఇచ్చి చెప్తూ ఉంటే కన్నా, ఏంటి వీళ్ళ మామయ్య కృష్ణప్రసాద్ గారా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అవునండి అని చెప్పేసి నర్సు చెప్పగానే, ఏంటి ఆయన బ్రతికే ఉన్నారా అని చెప్పేసి గగన్ అడగగానే, అదేంటి సార్ అలా అంటున్నారు, బ్రతికి లేకపోతే కన్నా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటారా అని చెప్పేసి సిస్టర్ చెప్పగానే ఇక గగన్ సీరియస్గా లోపలికి వెళ్ళిపోబోతూ ఉంటే కన్నా, బావా అది ఏం జరిగిందంటే నేను చెప్పేది విను బావా అని చెప్పేసి ఇక భూమి అయితే సీరియస్గా హాస్పిటల్ లోపలికి వెళ్తున్న గగన్ వెంటపడి తనని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ గగను వినిపించుకోకుండా ఐసీయూలో ఉన్న కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి చూసి, ఏంటి బ్రతికున్న ఈయన చనిపోయాడు అని చెప్పి నువ్వు మళ్ళీ నాటకం ఆడావా, ఈ నాటకంలో నువ్వు ఒక్కదానివే ఉన్నావా లేదంటే మా అమ్మ కూడా ఉందా అని చెప్పేసి గగన్ కోపంగా అడుగుతూ ఉంటే కన్నా, బావా ముందు నేను చెప్పేది విను బావా అని చెప్పేసి భూమి అంటుంది. వినను, నువ్వు చెప్పేది నేను విన్నానే అనుకో, నువ్వు ఇంకో కట్టు కథ చెప్తావు, కథలు చెప్పడం నన్ను మాయ చేసి మోసం చేయడం నీకు అలవాటే కదా, నన్ను మాయ చేసి ఈయన బాగా అయ్యాక పోలీసుల నుండి తప్పిద్దాము అని అనుకుంటున్నావా, అది నేనుండగా జరగని పని, నేను ఇప్పుడే ఇతన్ని పోలీసులకు పట్టిస్తాను అని చెప్పేసి గగన్ వెళ్ళిపోతూ ఉంటే కన్నా, బావా ప్లీజ్ బావా నా మాట విను బావా, నేను చెప్పింది విన్న తర్వాత నీకు నచ్చింది చేసుకో బావా అని చెప్పేసి భూమి అంటుంది. ఏ భూమి చెప్తా నాకు అని చెప్పేసి ఇక గగన్ అయితే sp సూర్యకి ఫోన్ చేస్తాడు. హలో ఎవరు అని చెప్పేసి sp సూర్య అడగగానే, హలో sp గారు నేను గగన్ని మాట్లాడుతున్నాను అని చెప్పేసి గగన్ అనగానే, అవునా ఏంటో చెప్పు అని చెప్పేసి ఇక sp సూర్య అయితే సీరియస్గా అడుగుతూ ఉంటే కన్నా, చూడండి మనం చనిపోయారు అనుకుంటున్న ఆ కృష్ణప్రసాద్ గారు ఇంకా బ్రతికే ఉన్నారు అని చెప్పి గగన్ చెప్పగానే ఇక ఆ మాట విని sp సూర్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అడుగుతాడు. అవునండి నేను చెప్పేది నిజము, నా కళ్ళెదురుగానే ఇప్పుడు ఆ కృష్ణప్రసాద్ ఉన్నాడు, కావాలంటే లొకేషన్ షేర్ చేస్తాను, ప్రశాంతి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది, మీరు తొందరగా వచ్చేయండి అని చెప్పేసి ఇక గగన్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. అయితే ఇదంతా కూడా హాస్పిటల్ బయట గగన్ని చూసి ఇక భూమిని గగన్ చూస్తే జరగబోయేది ఇదే అని చెప్పేసి ఇక భూమి కలగని ఉంటుంది. తర్వాత ఏమో ఇక బిందు క్యాంటీన్లో కూర్చొని బాధపడుతూ ఉంటే కన్నా, బిందు నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నిన్ను ఎలా ఓదార్చాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి అక్కడికి వచ్చిన పూరి అంటుంది. నాన్న లేకుండా నా జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని నేను అస్సలు అనుకోలేదు పూరి అని చెప్పేసి బిందు చెప్పగానే, చూడు బిందు మనం ఊహించింది జరిగింది అనుకో, మనం మూవ్ ఆన్ అయిపోయి అందులో నుండి బయటికి రావాలి, అంతేకాని అందులోనే ఉండిపోయి మదన పడిపోకూడదు, అసలు నువ్వు ఈ సాడ్నెస్ నుంచి బయటికి రా అని చెప్పేసి పూరి అంటుంది. నాన్న జ్ఞాపకాల నుండి ఎంత బయటికి రావాలని ప్రయత్నించినా కూడా నా వల్ల కావడం లేదు పూరి అని చెప్పేసి బిందు చెప్పగానే, కాలం గడిచే కొద్దీ తగిలిన గాయం మానక తప్పదు, ముందు నువ్వు ఆ సాడ్నెస్ మూడ్లో నుంచి బయటికి వచ్చేసాయి, అంతా మంచి జరుగుతుంది. అవును ఇంతకీ నువ్వు తిన్నావా అని చెప్పేసి పూరి అడుగుతుంది. లేదు అని చెప్పేసి బిందు చెప్పగానే, చిన్న పిల్లల మాట్లాడద్దు బిందు, పోయిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ తినడం మానేస్తే కన్నా పోయిన వాళ్ళు ఏమైనా తిరిగి వస్తారా ఏంటి? మన పిచ్చి కాకపోతే ఉండు ఏదైనా తిందు కానీ అని చెప్పేసి ఇక పూరి తన బ్యాగ్లో ఉన్న లంచ్ బాక్స్ని తీసి ఇక బిందుకి ఎంతో ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. తర్వాతేమో బిందుకి భోజనం తినిపిస్తూ ఉన్నప్పుడు ఇక బిందు పొలమారి దగ్గుతూ ఉంటే గన ఏ బిందు ఇదిగో ముందు మంచినీళ్ళు తాగు అని చెప్పేసి ఇక పూరి ఎంతో ప్రేమగా బిందుకి నీళ్లు తాపుతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన శివ అయితే గన చూడడానికి ఎంత మంచిగా ఉందో తెలుసా, అసలు రెండు కళ్ళు సరిపోవడం లేదు, మీరిద్దరు రోజు ఇలా కలిసింటే గన చూడడానికి ఎంత బాగుంటుందో తెలుసా అని చెప్పేసి శివ అంటాడు. చూడు శివ, నువ్వు ఎక్కువగా ఊహించుకుంటున్నట్టున్నావు, నువ్వు అనుకుంటున్నట్టు ఏ అటాచ్మెంటు లేదు ఇక్కడ, ఏదో పాపం పిల్ల తినలేదు కదా అని చెప్పేసి తినిపిస్తున్నాను అంతే అని చెప్పేసి పూరి అంటుంది. అదేనండి నేను కూడా అంటున్నాను, మీరు నార్మల్గా కలిసి ఉంటేనే ఇంత బాగుంది, అదే ఎప్పుడు కూడా కలిసి ఉంటే ఇంకెంత బాగుంటుందో అని చెప్పేసి శివ చెప్పగానే ఎలా కలిసి ఉంటాము, అయినా దీని అమ్మ వేరు మా అమ్మ వేరు అని చెప్పేసి బిందు అంటుంది. చిచి అసలు నేను నిన్ను ఓదార్చడం ఏంటే అని చెప్పేసి పూరి అనగానే ఎవరు ఓదార్చమన్నారే, నా పాటికి నేను ఇక్కడ కూర్చొని బాధపడుతూ ఉంటే వచ్చింది నువ్వు అని చెప్పేసి బిందు అంటుంది. అసలు బాధపడుతున్నావు కదా అని చెప్పి నీ దగ్గరకు వచ్చి నేను తప్పు చేశానే, చిచి ఇంక ఇక్కడ ఒక్క క్షణం కూడా నేను ఉండను అని చెప్పేసి పూరి అక్కడ నుండి వెళ్ళిపోబోతుంటే గన ఏంటే నువ్వు ఉండేది, నేను కూడా ఇక్కడ ఉండను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి బిందు కూడా వెళ్ళిపోబోతూ ఉంటుంది. అయ్యో నేనేదో సరదాగా అన్నాను, మీరేంటండి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి శివ అనగానే చూడు ఏదో నాన్న పోయారు అనే బాధలో ఉంది కదా అని చెప్పేసి నేను అలా మాట్లాడాను, నువ్వు అన్నట్టుగా ప్రేమ ఆప్యాయత అనురాగాలు అలాంటివేం లేవు ఇక్కడ అని చెప్పేసి పూరి అంటుంది. అయినా ఈ దిబ్బరొట్టు మొహం దాంతో నేనెందుకు కలిసి ఉంటాను చిచి అని చెప్పేసి ఇక బిందు చెప్పగానే ఏంటి నాది దిబ్బరొట్టు మొహమా, నీదేనే పాచిపోయిన మొహం అని చెప్పేసి ఇక బిందు పూరి ఇద్దరు కూడా అలా తిట్టుకొని ఎవరికి వాళ్ళు ఎడమొహం పెడమొహంగా వెళ్ళిపోతారు. అయ్యో అనవసరంగా ఇక్కడికి వచ్చి తప్పు చేశానే కర్మరా బాబు అని చెప్పేసి శివ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి హాస్పిటల్ లోపలికి వచ్చి అత్తయ్య కొంప మునిగిపోయింది అత్తయ్య అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటే గన ఏమైంది భూమి అని చెప్పేసి శారద అడుగుతుంది. మీ అబ్బాయి హాస్పిటల్కి వచ్చారు అత్తయ్య అని భూమి చెప్పగానే ఇక శారద కూడా షాక్ అయిపోయి ఏంటి వాడు హాస్పిటల్కి వచ్చాడా అని చెప్పేసి అడుగుతుంది. అవునత్తయ్య మనం ఇక్కడ ఉన్నాము అని చెప్పేసి మీరేమైనా ఫోన్ చేసి చెప్పారా అని చెప్పేసి భూమి అడగగానే అయ్యో నేనెందుకు చెప్తానమ్మా, నువ్వేమైనా చెప్పావా అని చెప్పేసి శారద కూడా అడుగుతుంది. ఏంటత్తయ్య నేను అడిగిన ప్రశ్న మీరు మళ్ళీ నన్ను అడుగుతున్నారు అని చెప్పేసి భూమి ఇక శారద ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ కూడా కృష్ణప్రసాద్ ఉన్న ఐసీయూ దగ్గరికి వస్తూ ఉంటే కన్నా అత్తయ్య మనం ఆయన కనపడకుండా దాక్కోవాలి అత్తయ్య అని చెప్పేసి ఇక పక్కనే ఉన్న స్ట్రెచ్చర్ పైన శారదని పడుకోమని చెప్పేసి ఇక భూమి కూడా కింద నేలపైన బెడ్షీట్ కప్పుకొని అలా ఇద్దరు కూడా పడుకుని ఉంటారు. ఇక గగన్ వాళ్ళని దాటి అలా వెళ్ళిపోగానే ఇక భూమి అయితే పైకి లేచి అత్తయ్య ఆయన మన కోసం రాలేదు అత్తయ్య అని చెప్పేసి అంటుంది. అవునా మరి ఎవరి కోసం వచ్చారు అని చెప్పేసి శారద అడగగానే నేను వెళ్ళి చూసేస్తాను అత్తయ్య, నేను వచ్చేంత వరకు మీ అబ్బాయి వెళ్ళేంత వరకు మీరు దీని మీద నుండి కిందకి దిగకండి, ఈ క్లాత్ ఓపెన్ చేసి చూడకండి అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ ఎక్కడికి వచ్చాడా అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. అయితే గగన్ ఒక పేషెంట్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. సార్ ఇప్పటికే మీరు నా మీద చాలా ఖర్చు పెట్టారు సార్, మళ్ళీ నన్ను చూడడానికి వచ్చారా అని చెప్పేసి అతను అంటూ ఉంటే కన్నా ఏ అలాంటిదేం వద్దు, ఇదిగో తీసుకో చెక్కు అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆ చెక్కు ఆ పేషెంట్కి ఇస్తూ ఉంటాడు. It's okay, మీకు అవసరం ఉంటుంది కాబట్టి ఇస్తున్నాను, it's okay అని చెప్పేసి గగన్ అంటాడు. సార్ మీరు ఇప్పటికే నా హెల్త్ కోసం చాలా ఖర్చు చేశారు సార్, మళ్ళీ ఇప్పుడు ఇది ఎందుకు అని చెప్పేసి ఇక అతను అంటూ ఉంటే గన చూడు చక్రి, నా ఎంప్లాయీస్ వాళ్ళ హెల్త్ నాకు రెండు కూడా చాలా ఇంపార్టెంటే. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి రాగానే నువ్వేమీ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, నీకు ఒక వన్ మంత్ శాలరీ అలానే అలవెన్సెస్ అన్నీ కూడా నేను మీకు అరేంజ్ చేస్తాను, మీరు ఏ ప్రాబ్లం లేకుండా రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి ఇక గగన్ తన ఎంప్లాయీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అది చూసి భూమి అయితే కన్నా అత్తయ్య మీ అబ్బాయి తన ఎంప్లాయీ ఎవరో హాస్పిటల్లో జాయిన్ అయితే పలకరించడానికి వచ్చాడు అత్తయ్య, ఏ క్షణమైనా మీ అబ్బాయి మళ్ళీ ఇటువైపు రావచ్చు, మీ అబ్బాయి వెళ్ళిపోయేంత వరకు కూడా మీరు ఈ స్ట్రక్చర్ పై నుండి దిగద్దు, పడుకోండి అత్తయ్య పడుకోండి అని చెప్పేసి ఇక శారదని పడుకోబెట్టేసి అలా బెడ్షీట్ కప్పుతూ ఉంటుంది. అయితే గగను అప్పుడే అటుగా వెళ్తూ ఇక భూమి అక్కడ ఉండడం చూసి ఏం చేస్తుంది భూమి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మరి గగను హాస్పిటల్లో ఉన్న భూమి అలానే శారద ఇంకా కృష్ణప్రసాద్ కూడా బతికే ఉన్నాడు అనే విషయాన్ని తెలుసుకుంటాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.